మరక మంచికే అంటూ టీవీల్లో ఓ యాడ్ వస్తుంటుంది కదా. ఒక్కోసారి తప్పులు జరగటం వల్ల కూడా కొన్ని కొన్ని మంచి విషయాలు జరుగుతూ ఉంటాయి. ఎవరూ వేలెత్తి చూపలేని, ప్రశ్నించలేని న్యాయ వ్యవస్థలో కూడా లోపాలు ఉన్నాయని తాజాగా జరిగిన ఓ మిస్టేక్ వల్ల బయటపడింది. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు గుండెల పోచయ్య. తెలంగాణలోని సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెదగుండవల్లి గ్రామానికి చెందిన ఈయన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయారు. అల్లరి నరేష్ నాంది సినిమాను చూశారు కదా. ఓ విచారణ ఖైదీ కథే ఆ నాంది సినిమా. ఓ కేసులో నేరస్తుడిగా తేల్చినా, జీవిత ఖైదు పడినా 14 ఏళ్ల తర్వాత బయటకు వచ్చే ఛాన్సులు ఉంటాయి. కానీ తమపై పెట్టిన కేసుల్లో ఏ విషయమూ తేలక విచారణ ఖైదీగానే 20-30 ఏళ్లు కూడా జైల్లో మగ్గిపోయిన వ్యక్తుల కథలు చాలానే ఉన్నాయి. అసలు ఈ పోచయ్యకు ఏమైంది, ఇతడి కథ ఏంటనేది తెలుసుకునే ముందు మరో రెండు కేసుల గురించి కూడా తప్పకుండా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి ఈ ఫోటోను చూడండి. ఆయన ముఖంలో ఎంతో ఆనందం కనిపిస్తుంది కదా. ఈయన పేరు అలీ మహమ్మద్ భట్. ఈయనది కశ్మీర్. 1996 సంవత్సరం మే 21వ తారీఖున ఢిల్లీలోని లజపత్ నగర్ మార్కెట్లో బాంబు పేలుళ్ల ఘటన జరిగింది. ఈ బాంబు పేలుళ్లకు కశ్మీర్కు చెందిన అలీ మహమ్మద్ భట్తో పాటుగా లతీఫ్ అహ్మద్ వాజా, మీర్జా నాసర్ హుస్సేన్ అనే మరో ఇద్దరు కారణమంటూ మొత్తం ముగ్గురిని అదే ఏడాది ఢిల్లీ పోలీసులు నేపాల్లో ఉండగా అరెస్ట్ చేశారు. ఓ బస్సును కూడా పేల్చారంటూ రాజస్థాన్ పోలీసులు మరో కేసు పెట్టారు. ఆ బాంబు దాడికి మాకు ఎలాంటి సంబంధము లేదు, మేమప్పుడు నేపాల్లో ఉన్నాము, నేపాల్లో ఉన్న మేము ఢిల్లీలో బాంబు దాడి ఎలా చేస్తామంటూ ఆ ముగ్గురు వేడుకున్నా కూడా, బతిమలాడుకున్నా కూడా వీళ్లకు న్యాయం జరగలేదు. 1996 సంవత్సరంలో ఈ ముగ్గురిని అరెస్ట్ చేస్తే ఆ కేసు విచారణ జరిగి జరిగి ఎలాంటి సాక్ష్యాలు లేక 2012 సంవత్సరంలో ఢిల్లీలో లజపతి నగర్లో బాంబు దాడి కేసులో ఈ ముగ్గురిని నిర్దోషులుగా ఢిల్లీ హైకోర్టు ప్రకటించింది. అంటే జైల్లో పెట్టిన 16 సంవత్సరాల తర్వాత వీళ్లపై పెట్టిన ఓ కేసులో నిర్దోషులయ్యారు. అయితే మరో కేసు కూడా వీరిపై పెండింగ్లో ఉంది కదా. బస్సును తగలబెట్టారంటూ రాజస్థాన్ పోలీసులు పెట్టిన కేసు మాత్రం ఎటూ తేలకపోవడంతో జైల్లోంచి వీళ్ళు బయటకు రాలేకపోయారు. చివరకు 2019 సంవత్సరం జూలై నెలలో ఈ కేసులో కూడా వీళ్ళు నిర్దోషులంటూ రాజస్థాన్ హైకోర్టు తీర్పునిచ్చింది. 1996 సంవత్సరంలో వీళ్ళని అరెస్ట్ చేస్తే 2019 సంవత్సరంలో నిర్దోషులుగా ఈ ముగ్గురు బయటపడ్డారు. అంటే సరిగ్గా 23 ఏళ్ళు అన్నమాట. నిర్దోషులను 23 ఏళ్ల పాటు జైల్లో మగ్గిపోయేలా చేసిన పాపం ఎవరిది? ఆ 23 ఏళ్ల పాటు వాళ్ళు తమ జీవితాల్లో కోల్పోయింది ఏమిటి? వాళ్ళ ఫ్యామిలీల పరిస్థితి ఏంటి? జైలుకెళ్లిన వ్యక్తి కుటుంబం బయట సమాజంలో ఎలాంటి అవమానాలను ఎదుర్కొంటుంది? వంటి ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్తారు? మరో వ్యక్తి గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఫోటోలోని వ్యక్తి పేరు విష్ణు తివారీ. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లలిత్పూర్కు చెందిన విష్ణు తివారీపై అదే గ్రామానికి చెందిన ఓ మహిళ అత్యాచారం కేసు పెట్టింది. SC ST atrocity కింద కూడా కేసులు పెట్టింది. నేను పనికి వెళ్లి తిరిగి వస్తుండగా నాపై ఇతడు అత్యాచారం చేశాడు, నోరు మూసి గొంతు నొక్కి కింద పడేసి నాపై బలాత్కారం చేశాడు అంటూ ఆ మహిళ కేసు పెట్టింది. 2000 సంవత్సరం సెప్టెంబర్ 1వ తారీఖున ఈ కేసులో పోలీసులు విష్ణు తివారీని అరెస్ట్ చేశారు. ఆ సమయంలో విష్ణు తివారీ వయసు సరిగ్గా 23 ఏళ్లు. తాను తప్పు చేయలేదని, నాకేం తెలియదని అతడు మొత్తుకుంటున్నా ఎవరూ పట్టించుకోలేదు. కేసు విచారణ సమయంలో 3 ఏళ్ల పాటు అతడు జైల్లోనే గడిపాడు. ఈ కేసును విచారించిన ట్రయల్ కోర్టు చివరకు అతడిని దోషిగా తేల్చింది. అత్యాచారం, SC ST వేధింపుల చట్టం ప్రకారం అతనికి జీవిత ఖైదుని విధించింది. అయితే ట్రయల్ కోర్టు తీర్పును సవాల్ చేస్తూ విష్ణు హైకోర్టుకు వెళ్ళాడు. అయితే హైకోర్టులో ఈ కేసు విచారణకు వచ్చి తుది తీర్పు వచ్చేసరికి ఏళ్లకు ఏళ్లు గడిచాయి. చివరకు 2021 సంవత్సరం జనవరి నెలాఖరులో హైకోర్టు డివిజన్ బెంచ్ తివారీని నిర్దోషిగా తేల్చింది. ఈ కేసులో తుది తీర్పును వెల్లడించింది. ఈ కేసులో ఇంత జాప్యం జరగడం శోచనీయం. 14 ఏళ్ల జైలు శిక్ష పూర్తయిన తర్వాత కూడా సంబంధిత శాఖ అతడి గురించి పట్టించుకోకపోవటం నిర్లక్ష్యమే. ఈ కేసులో వాస్తవానికి తగిన ఆధారాలు కూడా ఏమీ కనిపించలేదు. వైద్యుల రిపోర్టులో అత్యాచారం జరిగినట్టు దాఖలాలు లేవు. ఆమె వద్ద నిందితుడి వీర్యం ఆనవాళ్లు కూడా లేవు. ఆమె గొంతు నొక్కి కింద పడేస్తే గాయాలైనా కావాలి. ఆ దాఖలాలు కూడా వైద్యుల రిపోర్టులో ఏమీ లేదు. ఇది పూర్తిగా తప్పుడు కేసు అని భావిస్తున్నాం. అతడి తప్పు లేకున్నా 20 ఏళ్ల పాటు జైలు శిక్ష అనుభవించడం శోచనీయమంటూ అలహాబాద్ హైకోర్టు తుది తీర్పును వెల్లడించింది. హైకోర్టు తీర్పు అనంతరం అతడి విడుదలకు సంబంధించిన ప్రక్రియ పూర్తి కావడానికి మరో నెల సమయం పట్టింది. మొత్తానికి 2021 సంవత్సరం మార్చి 3వ తారీఖున అతడు నిర్దోషిగా జైలు నుంచి విడుదలయ్యాడు. అంటే 2000 సంవత్సరంలో విష్ణు తివారీని అరెస్ట్ చేస్తే 2021 సంవత్సరం మార్చి నెలలో నిర్దోషిగా బయటకు వచ్చాడు. అంటే సరిగ్గా 20 ఏళ్ల పాటు చేయని నేరానికి జైల్లోనే విష్ణు తివారీ మగ్గిపోయాడు. 23 ఏళ్ల వయసులో అతడు జైలుకి వెళ్తే 43 ఏళ్ల వయసులో జైలు నుంచి బయటకు వచ్చాడు. అతడి యవనమంతా జైల్లోనే కరిగిపోయింది. ఏ వ్యక్తి అయినా సరే 20 ఏళ్ల నుంచి 35 ఏళ్ల లోపే లైఫ్లో సెటిల్ అవుతూ ఉంటాడు. ఏదైనా సాధించాలన్న తపన ఆ వయసులోనే ఎక్కువగా ఉంటుంది. పెళ్లి, పెళ్ళాం, పిల్లలు, ఇల్లు అంటూ బంధాలను ఏర్పరచుకుంటూ ఉంటాడు. కానీ ఈ విష్ణు తివారీ వాటన్నింటినీ కోల్పోవాల్సి వచ్చింది. విచిత్రం ఏమిటంటే జైలుకు వెళ్ళి బయటకు వచ్చాక ఓ వింత ప్రపంచాన్ని చూస్తున్నాను అంటూ విష్ణు తివారీ అప్పట్లో చెప్పుకొచ్చాడు. నేను జైలుకు వెళ్ళిన సమయంలో STD బూతులు మాత్రమే ఉండేవి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ చేతిలోనూ స్మార్ట్ ఫోన్లు కనిపిస్తున్నాయి. జైల్లో ఉండగా మొబైల్స్ గురించి వినటమే కానీ ఇంతవరకు చూడలేదు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాతే వాటిని చూశాను. వాటిని ఎలా వాడాలో కూడా నాకు తెలియదు. మా ఇంట్లో 5-6 పశువులు ఉండేవి. వాటి ద్వారానే మా అమ్మానాన్నలు జీవనం సాగించేవాళ్ళు. ఇప్పుడు ఆ పశువులు లేవు, మా అమ్మానాన్నలు కూడా లేరు. వాళ్ళు మరణించిన సమయంలో కూడా నాకు బెయిల్ లభించలేదు. చివరి చూపును కూడా చూసుకోలేకపోయాను. ఈ ప్రపంచం అంతా నాకు కొత్తగా కనిపిస్తుంది. నేను ఎలా బతకాలో కూడా నాకే తెలియటం లేదు. నా కుటుంబంలో నాకు మిగిలి ఉన్నది ఒక్క అన్నయ్య మాత్రమే. ఈ ఆధునిక ప్రపంచంలో ఏ మాత్రం చదువు సంధ్య లేకుండా 43 ఏళ్ల వయసులో కొత్త జీవితాన్ని ఎలా ప్రారంభించాలి అంటూ విష్ణు తివారీ ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పగలిగిన వాళ్ళు ఎవరున్నారు? అతనికి జరిగిన అన్యాయానికి బాధ్యులు ఎవరు? తాజాగా మరో ఘటన గురించి ఇప్పుడు దేశమంతటా చర్చించుకుంటుంది. తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండవల్లి గ్రామానికి చెందిన పెద్దగుండెల అలియాస్ గుండెల పోచయ్య గురించి న్యాయ వ్యవస్థలో తీవ్రమైన చర్చ జరుగుతుంది. న్యాయ వ్యవస్థలో ఒక విభాగానికి మరో విభాగానికి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ రావడం వల్లే, ఒక విభాగానికి మరో విభాగానికి సరైన సమయంలో సరైన సమాచారం అందకపోవటం వల్లే ఈ పోచయ్య ఉదంతం బయటపడింది.
వృద్ధురాలైన 80 ఏళ్ల తల్లి ఎల్లవ్వను పోషించలేక, ఆమె అనారోగ్యంతో బాధపడుతుంటే చూడలేక ఆమెను ఓ చెట్టుకు టవల్తో ఉరివేసి ఈ పోచయ్యే చంపాడు అంటూ 2013 సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తారీఖున పోలీసులు 58 ఏళ్ల పోచయ్యను అరెస్ట్ చేశారు. ప్రాథమిక ఆధారాలను బట్టి 2015 సంవత్సరం జనవరి 12 తారీఖున సిద్దిపేట కోర్టు ఈ పోచయ్యకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. నేనేం తప్పు చేయలేదయ్యా, నాకేం తెలియదయ్యా అంటూ కన్న తండ్రి కన్నీళ్లను స్వయంగా చూసిన పోచయ్య చిన్న కొడుకు దేవయ్య అలియాస్ దావీదు హైకోర్టుకు వెళ్ళాడు. ఈ కేసులో మా నాన్న నిరపరాధి, కన్న తల్లిని చంపేంత కర్కశత్వం మా నాన్నకు లేదు, మా నాన్నమ్మ అంటే మా నాన్నకు ఎంతో ఇష్టం, మా నాన్నకు అన్యాయంగా శిక్ష పడిందంటూ అదే ఏడాదిలో అంటే 2015 సంవత్సరంలోనే దావీదు హైకోర్టుకు వెళ్ళాడు. కానీ ఈ దావీదు కానీ తండ్రి పోచయ్యది కానీ రోజు కూలికి వెళ్తే కానీ కుటుంబం గడవని పరిస్థితి. అందుకే ఈ కేసు విచారణ ఎటూ తేలకుండా ఏళ్లకేళ్లు గడిచిపోయింది. వాయిదాల మీద వాయిదాలు పడుతూ వచ్చింది. ఒకానొక దశలో చిన్న కొడుకు దావీదు కూడా ఆశలు వదిలేసుకోవాల్సి వచ్చింది. అయితే ఈ మధ్యనే హైకోర్టు ఓ నిర్ణయం తీసుకుంది. 10 ఏళ్లకు పైబడిన పెండింగ్ కేసులను తేల్చేద్దామంటూ హైకోర్టు నిర్ణయం తీసుకుని ఈ కేసుల్లో ప్రత్యేక విచారణ చేపట్టింది. ఇందులో భాగంగానే ఈ పోచయ్య కేసు ధర్మాసనం ముందుకు వచ్చింది. వాస్తవానికి పోచయ్య కేసును విచారించేందుకు మొదట్లో దావీదు ఓ లాయర్ని పెట్టుకున్నాడు. కానీ ఆ లాయర్ మరణించాడు. ఆ తర్వాత దావీదు కూడా ఈ కేసు గురించి వదిలేశాడు. దీంతో ఓ పబ్లిక్ ప్రాసిక్యూటరే ఈ కేసులో హైకోర్టులో వాదనలు వినిపించాల్సి వచ్చింది. కేసుకు సంబంధించిన కాగితాలను బట్టే వాదనలు వినిపించాడు. ఆ ప్రాసిక్యూటర్ పోచయ్యను కలవడం కానీ మాట్లాడింది కానీ లేదు. కేసులో ఉన్న అంశాలను బట్టే కోర్టులో వాదనలు వినిపించాడు. ఈ కేసులో పోచయ్యకు వ్యతిరేకంగా ఎవరూ సాక్ష్యం చెప్పలేదు, ప్రత్యక్ష సాక్షులు ఎవరూ లేరు. కేవలం వైద్యుడు, దర్యాప్తు అధికారి సాక్ష్యాల ఆధారంగానే కింది కోర్టు శిక్ష విధించింది. ఇది సరికాదు అంటూ కింది కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేసి పోచయ్య నిరపరాధి, నిర్దోషి, అతడిని విడుదల చేయండి అంటూ 2024 సంవత్సరం జూలై 25వ తారీఖున హైకోర్టు తుది తీర్పుని వెల్లడించింది. అంటే 2013 సంవత్సరం ఫిబ్రవరి 1వ తారీఖున అతన్ని అరెస్ట్ చేస్తే 2024 సంవత్సరం జూలై 25వ తారీఖున పోచయ్యను నిర్దోషిగా ప్రకటిస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. అంటే దాదాపుగా 11 ఏళ్ల తర్వాత అతడు ఏ తప్పు చేయలేదని తేలిపోయింది. అయితే ఇక్కడే ఓ ట్విస్ట్ బయటపడింది. ఏ తప్పు చేయకుండానే 11 ఏళ్ల పాటు అన్యాయంగా జైల్లో మగ్గిపోయాడు కదా, అతడి ఫ్యామిలీని కలిసి ఓ బైట్ తీసుకోండి అంటూ కోర్టు వ్యవహారాలను చూసే Eenadu reporter plus crime bureau incharge Siddipet రిపోర్టర్కు phone చేశారు. దీంతో లోకల్ రిపోర్టర్ ఆ పోచయ్య కుటుంబ సభ్యులను వెతుక్కుంటూ వెళ్తే విస్తుపోయే నిజం వెలుగులోకి వచ్చింది. మీ నాన్న నిర్దోషిగా తిరిగి వస్తున్నాడు కదా, మీ రియాక్షన్ ఏంటి అని రిపోర్టర్ అడిగితే, 6 ఏళ్ల క్రితమే చచ్చిపోయిన మా నాన్న ఎలా తిరిగి వస్తాడంటూ పెద్ద కొడుకు ఎదురు ప్రశ్నించేసరికి రిపోర్టర్కు మైండ్ బ్లాక్ అయింది. అసలు నిజాలను తెలుసుకుని జరిగిందంటూ వివరంగా రాసుకుని హెడ్ ఆఫీస్కు పంపించడంతో న్యాయ వ్యవస్థలో సమాచారం లోపం వల్ల ఎలాంటి పొరపాటు జరిగిందన్నది ఈనాడు బయటపెట్టింది. నిజంగా ఈనాడు రిపోర్టింగ్ వ్యవస్థకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అసలు జరిగింది ఏంటంటే 2018 సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున పోచయ్య అనారోగ్యం పాలయ్యాడు. జైలు అధికారులు అతన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అదే సమయంలో కుటుంబ సభ్యులకు కూడా సమాచారం అందించారు. ఆగస్టు 16వ తారీఖున కుటుంబ సభ్యులు జైలుకు వెళ్తే అప్పటికే అతడు చనిపోయాడని జైలు సిబ్బంది వెల్లడించారు. చికిత్స అందించడంలో జైలు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని, అందుకే మా నాన్న గుండెపోటుతో చనిపోయాడంటూ చిన్న కొడుకు దావీదు కుషాయిగూడ పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. ఆ కేసులో విచారణ జరిగిందో లేదో అన్న విషయాన్ని పక్కన పెడితే పోస్టు మార్టం అనంతరం పోచయ్య మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు జైలు అధికారులు అందజేశారు. సొంత ఊరికి తీసుకెళ్లి అంత్యక్రియలు చేసుకున్నారు. తండ్రి చనిపోవడంతో ఇక హైకోర్టులో వేసిన రివ్యూ పిటిషన్ అవసరమేంటని చిన్న కొడుకు కూడా ఆ కేసు గురించి మర్చిపోయాడు, పట్టించుకోనక్కర్లేదనుకున్నాడు. అయితే జైల్లో ఉన్న పోచయ్య మరణించాడు అన్న విషయాన్ని జైలు అధికారులు సెషన్స్ కోర్టుకు వాస్తవానికి అందజేయాల్సిన అవసరం ఉంటుంది. ఖైదీ అప్పీలు పెండింగ్లో ఉన్నప్పుడు ఆ వివరాలను హైకోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్కు తెలియజేయాలి. కానీ పోచయ్య విషయంలో ఈ సమాచారం మార్పిడి జరగలేదు. దీంతో పోచయ్య బతికే ఉన్నాడేమో అనుకుని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టులో వాదనలు వినిపించారు. ఆ వాదనల ఆధారంగా హైకోర్టు న్యాయమూర్తి కూడా అతడిని విడుదల చేయాలంటూ నిర్దోషి అంటూ తీర్పును ప్రకటించారు. తీరా చూస్తే 6 ఏళ్ల క్రితమే 2018 సంవత్సరంలో అతడు మరణించాడని తెలిసి అంతా విస్తుపోతున్నారు. అతడు మరణించాడన్న విషయం తెలిస్తే ఆ కేసు విచారణను మూసేస్తారు. కానీ ఆ సమాచారం తెలియకపోవడం వల్లే ఇప్పుడు ఈ విషయం బయటపడింది. చనిపోయిన తర్వాత అతడు నిర్దోషి అని బయటపడటం ఒక దారుణమైతే, చనిపోయాడని తెలియక హైకోర్టులో ఆ కేసు గురించి విచారణ జరగడం, అతడిని విడుదల చేయనంటూ ఆదేశాలు జారీ చేయడం మరింత శోచనీయం. ఏ తప్పు చేయకపోయినా 2013 సంవత్సరం నుంచి 2018 సంవత్సరం వరకు అంటే 5 ఏళ్ల పాటు పోచయ్య జైల్లోనే మగ్గిపోయాడు. బహుశా కన్నతల్లిని చంపాడంటూ అపవాదును మోయాల్సి రావడంతో ఆ బాధతోనే కుంగిపోయి మరణించి ఉంటాడు. కేసు విచారణ సత్వరమే జరిగి ఉంటే ఇలాంటి దారుణాలు జరిగి ఉండేవి కావు అన్నది మాత్రం పచ్చినిజం. ఇలాంటి పోచయ్యలు ఇంకెంతమంది ఉన్నారో, ఏ తప్పు చేయకపోయినా జీవితాలను జైల్లోనే గడుపుతున్న విష్ణు తివారీలు ఎంతమంది ఉన్నారో అన్నది ఆ భగవంతుడికే తెలియాలి. ఇదండి చనిపోయిన 6 ఏళ్ల తర్వాత ఓ వ్యక్తిని నిర్దోషిగా ప్రకటించిన కేసుకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.